దినాలు గడిచిపోతూ ఉన్నాయి. దినములు గడిచిపోయినటువంటి దినాలు, సమయం కానీ ఆ పరిస్థితులు తిరిగి మనకు ఎదురుపడవు. అదే రీతిగా మనం పోగొట్టుకుంటున్నటువంటి ప్రతి ఒక్క ఆత్మీయత, మనం పోగొట్టుకుంటున్నటువంటి దేవుని యొక్క మందిరంలో మనకు అనుగ్రహింపబడేటటువంటి ఆరాధన అయినా, స్తుతి ఆరాధన అయినా, అదే రీతిగా దేవుని మందిరంలో ప్రకటింపబడుతున్నటువంటి ప్రతి ఒక్క సువార్త ఏదైనప్పటికీ కూడా ఒకసారి బోధింపబడిన తర్వాత తిరిగి మనకి అందుబాటులోకి, మన దగ్గరికి సమీపించలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన దగ్గరకు వస్తున్నటువంటి ఈ యొక్క శుభవార్త, మనల్ని సమీపిస్తున్నటువంటి దేవుని యొక్క వార్త, రక్షణ వార్త ఏదైతే మన దగ్గరికి వస్తుందో, వచ్చినటువంటి దానిని మనం ఏం చేయాలా? మనం ఏం చేయాలా? స్వీకరించాలా. వచ్చేటటువంటి ప్రతి దానిని ఇప్పుడు మనము బ్రతకాలంటే మనకేం కావాలి? శ్వాస కావాలి. మనం జీవించాలంటే మనకేం కావాలి? ఊపిరి కావాలి. ఊపిరి నాకు వద్దు అంటే కుదురుతుందే? ఏం చేస్తాం? ఖచ్చితంగా తనకలాడిపోతాం. మన భాషలో చెప్పాలంటే కింద మిందలైపోతుంది. ఎందుకు? ఊపిరి ఉంటేనే నేను బ్రతకగలను. శ్వాస ఉంటేనే, శ్వాస నిశ్వాసలు ఒక మనిషిని యొక్క శరీరంలో జరిగితేనే ఆ మనిషి ఆ మనిషి బ్రతకగలడు. హల్లెలూయా. అయితే దేవుని సన్నిధానానికి వస్తున్నటువంటి ప్రతి వారి యొక్క జీవితంలో శ్వాస నిశ్వాస, దేవుని మందిరంలో ఆరాధించుటకు వస్తున్నటువంటి ప్రతి వారి యొక్క జీవితానికి అవసరమైనటువంటిది ఆత్మీయ పరంగా శ్వాస నిశ్వాసలు అవసరము. శ్వాస ఏం తీసుకుంటుంది? శ్వాస గాలిని సైంటిఫిక్గా ఏం మాట్లాడతారు? ఆక్సిజన్ అంటారు కదా, ఆక్సిజన్ అయినా. నిశ్వాస దేనంటారు? దేనంటారు? ఏది మంచిది, ఏది చెడుది? ఆక్సిజన్ బ్రతికింప చేస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ మనల్ని. అదే ప్రకారంగా అదే ప్రకారంగా ఈరోజు ఈ మట్టి దేహాన్ని జీవింప చేయడానికి ఒక వ్యక్తికి నా యేసుక్రీస్తు ప్రభుల వారు శ్వాస నిశ్వాసలుగా ఆక్సిజన్ని, కార్బన్ డైఆక్సైడ్ని ఏ రీతిగా మనుషునికి దేవుడు అందజేశాడో, ఏ రీతిగా దేవుడు మనము బ్రతకడానికి దేవుడు కృప చూపెట్టి మనకు అందుబాటులో ఉండేదానికి ప్రతి నిత్యం నీ జీవితానికి, నీ శరీరానికి దేవుడు సహాయం చేస్తూ వస్తున్నాడు. అదే ప్రకారంగా అదే ప్రకారంగా ప్రతి దినము కూడా నీకు ఆత్మీయమైనటువంటి శ్వాస నిశ్వాస నీ జీవితంలో జరుగునుగాక, నీ జీవితంలో జరుగునుగాక. హల్లెలూయా. అంటే ఆక్సిజన్ అది ప్యూరిటీ ఉంటుంది, ఆక్సిజన్లో ప్యూర్ ఉంటుంది, అంతేనా? కార్బన్ డైఆక్సైడ్లో ఆత్మ సంబంధంగా ఒక ప్యూరిటీ కలిగినటువంటిది ఏది? పరిశుద్ధాత్మ. దేవుని నమ్మినటువంటి ప్రతి వారి యొక్క జీవితంలో ప్రతి నిత్యము మన లోపటికి ఏం వెళ్ళాలంటే కనుక పరిశుద్ధాత్మ వెళ్ళాలి, పరిశుద్ధత వెళ్ళాలి, పవిత్రత వెళ్ళాలి. ఎప్పుడైతే శ్వాస అని మనం చెప్పుకుంటున్నామో, పరిశుద్ధత ఎప్పుడైతే ఒక మనిషిలోనికి వెళతాదో, అంటే శరీరంలోనికి కాదు కానీ పరిశుద్ధ పరిశుద్ధత పరిశుద్ధ ఆత్మలోనికి, మనలో ఉంచబడినటువంటి ఆత్మలోనికి ఎప్పుడైతే వెళుతుందో, వెళ్ళినటువంటి ఆ పరిశుద్ధాత్మ నీలో ఉన్నటువంటి అపవిత్ర ఆత్మతనంతటిని కూడా, చెడుతనం అంతటిని కూడా బయటికి బయటికి విడుదల చేస్తూ వస్తుంది, విడుదల చేస్తూ వస్తుంది, విడుదల చేస్తూ వస్తుంది. లేదు, నీ యొక్క శరీర సంబంధమైనటువంటి నీ జీవితంలో ఒకవేళ ఎప్పుడైనా కార్బన్ డైఆక్సైడ్ నువ్వు తీసుకున్నావా? తీసుకున్నారా? ఒకవేళ తీసుకుంటే ఏమవుతుంది? ఏమవుతుంది? అనేకమైన రోగాలు శరీరాన్ని బలహీనపరుస్తూ వస్తుంది, అంతేనా? అవయవాల్ని గాయపరుస్తూ, అవయవాల్ని పని చేయకుండానట్లుగా పాడు చేస్తూ వస్తుంది. శరీరము యొక్క పరిస్థితి ఏమవుతుందంటే తారుమారైపోతుంది. అనారోగ్యానికి, ఒక మాటలో అనారోగ్యానికి, శరీరంలో నీ యొక్క అవయవాలు ఏ రీతిగా పనిచేస్తుందో, సరైన రీతిలో పనిచేస్తుందో లేదో నీకు తెలీదు. పైకి శరీరము బాగానే కనబడుతుంది, అయితే లోపల అవయవాలు ఏమైతే ఉంటాయి? పాడైతూ వస్తుంది. అవయవాలు ఏమైతే వస్తుంది? పాడైతూ వస్తాయి. అయితే నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, దేవుని బిడ్డలారా, దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెలుగా పిలువబడుతున్నటువంటి ప్రతి వారు కూడా దేవుని యొక్క పరిశుద్ధ ఆత్మ, దేవుని యొక్క పరిశుద్ధ ఆత్మ మీలో ప్రవేశించినప్పుడు మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అపవిత్రత అన్నీ కూడా తొలగించిపోతుంది.
మీలో ప్రతి ఒక్క అపరిశుద్ధంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా ఆత్మలో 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 ఉన్నటువంటి ప్రతి ఒక్క అపవిత్రత, ప్రతి చెడు, ప్రతి కల్మషం అన్నీ కూడా నీ దేహములో దేవుని యొక్క ఆలయము అని పిలువబడుతున్నటువంటి ఆ యొక్క ఆలయంలో నివాస యోగ్యంగా ఎవరికి ఉండాలి? ఎవరికి యోగ్యంగా ఉండాలి నివాసము? నీ హృదయం ఎవరికి ఆలయంగా ఉండాలి? ఆ ఆలయములో నీలో పరిశుద్ధాత్మే నివసించాలి. ఆ ఆలయములో పరిశుద్ధ ఆత్మే నివసించాలి. ఒకవేళ ఆ యొక్క ఆత్మ నీలో లేకపోతే అపవిత్రత దానిలోనికి చోటు చేసుకుంటూ వస్తుంది. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ యొక్క అపవిత్రత చోటు చేసుకుంటూ వస్తుందో నీ ఆత్మీయ సంబంధమైనటువంటి ప్రతిదీ కూడా, దేవుడు ఇచ్చినటువంటి ప్రతి కార్యం కూడా క్షీణించిపోతుంది, క్షీణించిపోతుంది, క్షీణించిపోతుంది. ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలన్నీ కూడా, ఆత్మ ఫలాలు కానీ, ఆత్మ వరాలు, దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల, దేవుడిచ్చినటువంటి రక్షణ, దేవుడిచ్చినటువంటి ప్రేమ, దేవుడిచ్చినటువంటి సమాధానం ఏవేవైతే పరలోకము నుండి నా యేసు క్రీస్తు ప్రభుల వారు నీకు అనుగ్రహించాడో ఆయన యొక్క ఆత్మ ద్వారా నివాసం ఉండవలసినటువంటి నీ హృదయంలో అన్నీ కూడా ఏమైపోతాయి? పాడైతూ వస్తుంది, పాడైతూ వస్తుంది. ఎందుకు పాడైతుంది నీ జీవితంలో నీ యొక్క ఆత్మీయత? ఎందుకు దినదినము కూడా నీ ఆత్మీయత స్థితి కృంగిపోతూ ఉంది? ఎందుకు ఇంతకుముందు చేసినటువంటి ఆరాధన చేయలేకపోతున్నావు? ఎందుకు నువ్వు చేయ ఇంతవరకు నువ్వు చేసేట గంట సేపు చేసేటటువంటి ప్రార్థన ఈరోజు పది నిమిషాలకే ఎందుకు వచ్చేది? నీలో ఆ శ్వాస, నీవు తీసుకునేటటువంటి ఆ జీవము కలిగినటువంటి పరిశుద్ధాత్మ నీలోనికి వెళ్ళడం లేదు గనక, నాలోనికి వెళ్ళలేదు గనక, మనలోకి వెళ్ళలేదు గనక.